Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
Hyderabad Gachibowli ప్రాంతంలో ఒక విషాదకరమైనటువంటి ఘటన జరిగింది. ఎందుకంటే పాపం సాఫ్ట్వేర్కి సంబంధించిన ఎంప్లాయీ బలవంతంగా ఆమె కిటికీకి ఉరి వేసుకొని చనిపోయిన సందర్భం. యాక్చువల్లీ ఈమె సాఫ్ట్వేర్కి సంబంధించిన రంగంలో రాణించడమే కాకుండా ఆమె ఉద్యోగం కూడా సంపాదించింది. ఆమె ఏజ్ వచ్చేసి 27 సంవత్సరాలు మాత్రమే. ఆమె పేరు యామిని. ఈమె ఖమ్మం జిల్లాకు సంబంధించిన వాసి. అయితే చాలామంది మనకు తెలుసు, వేరే వేరే ప్రాంతాల్లో నుంచి కూడా వచ్చి హైదరాబాద్లో మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ప్రయత్నం చేస్తున్నారు. ఆడపిల్లలు ఎస్పెషల్లీ. సాఫ్ట్వేర్లో మంచి ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం ఉంది యామినికి. దాని తర్వాత 27 సంవత్సరాలు అయినా సరే ఇంకా నీ కూతురికి ఎందుకు పెళ్లి చేయట్లేదు, మీ కూతురికి ఎందుకు మ్యారేజ్ కావట్లేదు అని ఈ యామినికి సంబంధించిన పేరెంట్స్ మీద చాలా ఒత్తిడి ఉంది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సంబంధికులు ఎవరైతే ఉంటారో, అంటే చుట్టాలనుకోండి లేకపోతే స్నేహితులు అనుకోండి, ఎందుకు యామినికి మ్యారేజ్ కావట్లేదు, ఎందుకు యామినికి సంబంధాలు చూడట్లేదు అనేది పెద్ద ఎత్తున వాళ్ళను అడగడం స్టార్ట్ చేశారట. దీంతో ఈ యామిని అనే అమ్మాయి మీద కూడా మీ పేరెంట్స్ అందరు కూడా ఒత్తిడి చేయడం స్టార్ట్ చేసిండ్రు. ఎందుకు మ్యారేజ్ చేసుకోవు, మ్యారేజ్ చేసుకో, 27 సంవత్సరాలైంది, మాకు బాధ్యత తీరిపోతుంది, మ్యారేజ్ చేసుకో అమ్మా అని చాలా టైమ్స్ అడగడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఒత్తిడి మరింత పెరిగింది. ఈమె ఇప్పుడు గచ్చిబౌలి ప్రాంతంలో ఉన్నటువంటి జేకే హాస్టల్స్, విమెన్ హాస్టల్లో ఆమె ఉంటూ దగ్గరలో ఉన్నటువంటి గచ్చిబౌలి ప్రాంతంలో ఆమె సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తుంది. ఇట్లాంటి క్రమంలోనే వాళ్ళ పేరెంట్స్ పెద్ద ఎత్తున ఫోన్ చేస్తూ, మేము నీకు పెళ్లి సంబంధాలు చూసాం, పెళ్లి చూపులకు రెడీ ఉండు, నువ్వు ఎట్లాగూ ఈసారి ఈ సంవత్సరం మేము పెళ్లి చేసేస్తాము అనేటువంటి మాట పదే పదే చెప్తున్నారట. ఇది నచ్చకపోవడం, ఎంత చెప్పినా వాళ్ళ పేరెంట్స్ వినకపోవడం, ఇదంతా కూడా యామిని ఆత్మహత్య చేసుకోవడానికి కారణంగా అయితే పోలీసులు నిర్ధారణకు వచ్చినటువంటి పరిస్థితి. జనరల్లీ ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారంటే ఎవరో చేతిలో మోసపోయారనో లేకపోతే లవ్ అఫేర్ ఉందనో ఇట్లాంటివే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంటాయి. మరి ఈ అమ్మాయి విషయంలో ఏం జరిగిందో తెలియదు, కానీ పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, పెళ్లి పైన ఒత్తిడి చేస్తున్నారు అనే ఒకే ఒక కారణంతో ఆమె హాస్టల్లో ఉంటున్నటువంటి గదిలో ఉన్నటువంటి ఒక కిటికీకి చున్నీతోని ఉరి వేసుకొని బలవన్ మరణానికి పాల్పడింది. యాక్చువల్లీ ఈమెతో పాటు ఇంకో ఇద్దరు స్నేహితులు కూడా అదే హాస్టల్లో ఉంటున్నారట, అంటే రూమ్మేట్స్. సో అందరు కూడా ఆఫీస్లో ఎంప్లాయీస్, వాళ్ళు వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళిపోయారు. కానీ ఈమె కూడా ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి వీళ్ళు స్నేహితులు అందరూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ హాస్టల్కి వచ్చి పేరెంట్స్తోని మాట్లాడి ఆ తర్వాత మనస్తాపానికి గురై ఆ రూమ్లో ఉన్నటువంటి కిటికీ గ్రిల్స్కి ఉరి వేసుకొని చనిపోయినట్టుగా గుర్తించారు. వాళ్ళ స్నేహితులు సాయంత్రం వచ్చి ఎంతకీ తలుపు తీయట్లేదు అని అనుమానం వ్యక్తం చేయడంతో అక్కడ హాస్టల్లో వార్డెన్ ఉంటుంది కాబట్టి వార్డెన్ని పిలిపించడం, ఆ తర్వాత బలవంతంగా ఆ డోర్ని ఓపెన్ చేసే ప్రయత్నం చేయడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్కి గురైపోయినరు. ఎందుకంటే ఎంత తలుపు కొట్టినా తీయలేదు. దీంతో తలుపుని బద్దలు కొట్టాల్సిన సిచ్యువేషన్. లోపలికి వెళ్ళి చూసేసరికి యామిని పాపం గ్రిల్కి ఉరి వేసుకొని చనిపోయినటువంటి పరిస్థితి. వార్డెన్ కావచ్చు, వాళ్ళ రూమ్మేట్స్ కావచ్చు, చాలా సున్నిత మనస్కరాలు. ఆమె ఎవరిని కూడా నొప్పించదు, తన పని తాను చేసుకుని వెళ్ళిపోతుంది తప్పించి పెద్ద కాంట్రవర్సీ క్రియేట్ చేసే క్యాండిడేట్ కూడా కాదు. అండ్ ఇప్పుడున్న జనరేషన్కి అసలు ఆమె సరి తూగదు కూడా. సో అట్లాంటి మనిషి, very calm going and sincere అనేటువంటి మాట స్నేహితులు కానీ అక్కడ ఉన్నటువంటి వార్డెన్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ఈ ఇన్సిడెంట్ జరగడంతో హాస్టల్లో ఉన్నటువంటి చాలా మంది పాపం భయంతో ఆ హాస్టల్ని కొన్ని రోజుల పాటు వేకెట్ చేసి వెళ్ళిపోయినట్టుగా చెప్తున్నారు ఒకటి. ఆ తర్వాత ఈ ఎవరైతే ఈమెతో పాటు ఉన్నారో స్నేహితులు, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేయడం, వాళ్ళు వచ్చిన తర్వాత చూసేసరికి కన్నీరు మున్నీరుగా విలపించడం. గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేశారు. ఎందుకంటే ఇప్పుడు యామిని తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆయన మాకు కొంత అనుమానాలు ఉన్నాయి, అంత పిరికి పంద కాదు, మా అక్క ఇలా చెయ్యదు అనేటువంటి మాట వాళ్ళ తమ్ముడు చెప్తున్నారు. సో తమ్ముడితోనైతే ఇప్పుడు కంప్లైంట్ అయితే ఒక రిజిస్టర్ అయింది, పోలీసులు కూడా విచారణ చేస్తున్నారు. ఇప్పుడు ఆమె ల్యాప్టాప్ కావచ్చు, ఆ తర్వాత ఆమె దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ కావచ్చు, అండ్ ఆమె పనిచేస్తున్నటువంటి ప్రదేశంలో ఎవరైనా నిజంగానే ఆమె మీద ఒత్తిడి ఏమైనా తెచ్చారా లేకపోతే ఇంకేమైనా రీజన్ ఉందా అనే అన్ని కోణాల్లో అయితే దర్యాప్తు చేస్తున్నారు. కానీ అందరి రివ్యూ ఒకటే, ఆమె తన పని తాను చేసుకొని పోతుంది తప్పించి ఎక్కడ కూడా ఎవరితోని గొడవ పడిన సందర్భాలు కావచ్చు, ఇంకేదో కాంట్రవర్సీలో ఉన్నటువంటి సందర్భం అయితే లేదు. పాపం ఇంత ఘోరమైన డిసిషన్ మరి ఎందుకు తీసుకుందో మాకు కూడా అర్థం కావట్లేదు అనేది వాళ్ళ పేరెంట్స్ అట్లాగే వాళ్ళు ఫ్రెండ్స్ చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ యామిని చనిపోయిన తర్వాత ఆమె మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అక్కడి నుంచి వాళ్ళ స్వస్థలమైనటువంటి ఖమ్మం జిల్లాకు తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి. చూడ్డానికి కూడా యామిని చాలా ముద్దుగా కూడా ఉంది. మరి ఆమెకు నిజంగానే పెళ్లి ఒత్తిడి వల్లనే చనిపోయినట్టుగా పేరెంట్స్ కూడా అదే మాట చెప్తున్నారు. బట్ పోలీసులు విచారణలో భాగంగా ఇంకేమైనా విషయాలు బయటకు వస్తాయా అనేది చూడాల్సిందే.